హలో శ్రీవారి సాలకట్ల తెప్పోత్సవాలు ఆదివారం సాయంత్రం ప్రారంభమయ్యాయి విద్యుత్ దీపాలు పుష్పాలతో సర్వాంగ సుందరంగా అలంకరించిన తెప్పపై శ్రీ సీత లక్ష్మణ ఆంజనేయ సమేతంగా శ్రీరామచంద్రమూర్తి దర్శనమిచ్చారు ముందుగా సాయంత్రం ఆరు గంటలకు శ్రీ సీతాలక్ష్మణ ఆంజనేయ సమేత శ్రీరామచంద్రుని ఉత్సవ మూర్తల ఊరేగింపు మొదలైంది ఆలయ నాలుగు వీధుల గుండా పుష్కరణి వద్దకు చేరుకుంది రోజు శ్రీ రామలక్ష్మణ ఆంజనేయ స్వామివారు పుష్కరణిలో తెప్పపై మూడు చూట్లు తిరిగి భక్తులను ఆశీర్వదించారు వేదం గానం నాదం మధ్య తెప్పోత్సవం వేడుకగా జరిగింది పాల్గొన మాసం ఏకాదశిలో ప్రారంభమయ్యి పూర్ణిమతో పూర్తయ్యే విధంగా తిరుమల సాంప్రదాయంలో ఈ తెప్పోత్సవాలు నిర్వహించబడుతూ ఉన్నాయి ఈ తెప్పోత్సవాల్లో మొదటి రోజున త్రేతాయుగమూర్తి అయినటువంటి రాములవారు సీతామ్మవారు లక్ష్మణస్వామి నాలుగు తిరువీధుల ఉత్సవం జరుపుకొని తెప్పలపైన వేయించేస్తారు నాదం వేదం గానం నడుము ముమ్మార్లు అష్టదిక్కులు హారతులు అందుకుంటూ విహరిస్తూ పుష్కరంలో భక్తులను అనుగ్రహిస్తారు ఇక రెండో రోజు తెప్పోత్సవాల్లో భాగంగా కృష్ణస్వామి ద్వాపర ద్వాపరయుగమూర్తి ఉక్కుని అమ్మవారితో సహా తిరువిధుల ఉత్సవం పూర్తి చేసుకొని తెప్పల్లో వేయించేస్తారు ముమ్మార్లు పుష్కరిలో విహరిస్తూ అష్టదిక్కులు ఎందు హారతులు అనుకుంటూ భక్తులను అనుగ్రహిస్తారు ఇక మూడో రోజు తెప్పోత్సవాల్లో భాగంగా కలియుగ ప్రత్యక్ష దేవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఉత్సవమూర్తులు మలయప్ప స్వామివారు శ్రీదేవి అమ్మవారు భూదేవి అమ్మవార్లతోటి విశేష తిరువాభరణాలతో అలంకరణ పూర్తి చేసుకొని నాలుగు తిరువిధుల ఉత్సవం జరుపుకొని తెప్పల పైన వేయించేస్తారు నాదం వేదం గానం నడుమ ముమ్మార్లు పుష్కరంలో విహరిస్తూ భక్తులను అనుగ్రహిస్తారు ఇక నాలుగో రోజు తెప్పోత్సవాల్లో భాగంగా శ్రీ మలయప్ప స్వామి వారికి ఐదు మార్లు పుష్కరంలో విహరిస్తూ భక్తులను అనుగ్రహిస్తారు చివరి రోజు ఐదో రోజు తెప్పోత్సవాల్లో భాగంగా ఏడు మార్లు పుష్కరంలో విహరిస్తూ భక్తులను అనుగ్రహిస్తారు ఈ తెప్పోత్సవాలు సందర్భంగా మొదటి రెండు రోజులు శ్రీవారి ఆలయంలో సహస్ర దీపాలంకరణ సేవ రద్దు చేయబడింది తర్వాత మూడు రోజులు ఆర్జిత బ్రహ్మోత్సవము సహస్ర దీపాలంకరణ సేవ ఈ తెప్పోత్సవం సందర్భంగా రద్దు చేయబడి